Welcome to D Y news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ puduru మండల పరిధిలోని సోమేశ్వర ఆలయంలో విశ్వవసునామ సంవత్సరంలో విజయాలు సిద్ధించి సకాలంలో వర్షాలు కురుస్తాయి. పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. రైతులందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు అని ఇంకా ఎన్నో సమస్యలపైన పూజారి చెప్పటం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు అందరూ పాల్గొన్నారు.
సేనాధిపతి రవి, హోంశాఖ సీఎం రవి, హోంశాఖ రవి, అర్ఘ్యాధిపతి రవి, సస్యాధిపతి రవి. ఓవరాల్గా మొత్తానికి ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని పరిపాలించేవాడే రవి. అన్ని శాఖలు కూడా ఆయన చేతిలో ఉన్నాయి. మేఘాలు కురిపించాలన్నా రవి, సస్యాలు పండించాలన్నా రవి, వానలు పడాలన్నా రవి. కాకపోతే రెండే రెండు మనకు మైనస్. ప్రతి సంవత్సరము గోపాలకులకు ఆవులకు రక్షించేవాడు శ్రీకృష్ణ భగవానుడు, స్థాన సంరక్షకుడు పౌరాణికుడు. కాకపోతే ఈ సంవత్సరానికి పశువులకు రాజు యమధర్మరాజు, స్థాన సంరక్షకుడు కూడా యమధర్మరాజు. కాబట్టి ప్రజలకు బాగున్నా కూడా ఆవులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంవత్సరం యొక్క పేరు విశ్వావసునామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, శుక్లపక్షము, ప్రతిపద.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.